శ్రీ గురుభ్యో నమః. 5వ అధ్యాయం 21వ శ్లోకం. ఈ శ్లోకము ఒక మనిషి బాహ్య ప్రపంచంలోని సుఖాల కంటే అంతర్గతమైన ఆనందాన్ని ఎలా పొందవచ్చు అనేది వివరిస్తుంది. ఓం బాహ్యస్పర్శే స్వసక్తాత్మా విందతి ఆత్మని యస్సుఖం స బ్రహ్మయోగయుక్తాత్మా సుఖం అక్షయం అశ్నుతే. పదపదానికి అర్థం తెలుసుకుందాం. బాహ్య స్పర్శేస్తు బయట ప్రపంచంలోని విషయాల పట్ల, అసక్త ఆత్మ ఆసక్తి లేని మనస్సు కలవాడు, విందతి పొందుతాడు, ఆత్మని తన లోపలే అంటే ఆత్మయందే, యత్ సుఖం ఏ సుఖమైతే ఉందో, స అతడు, బ్రహ్మయోగయుక్త ఆత్మ పరమాత్మ ధ్యానంలో నిమగ్నమైన మనస్సు కలవాడై, సుఖం అక్షయం అంతములేని సుఖాన్ని, అశ్నుతే అనుభవిస్తాడు. తాత్పర్యం ఏమంటే, ఇంద్రియాల ద్వారా బాహ్యమైన విషయాలని లోపలికి తేకుండా, ఇంద్రియాల ద్వారా వస్తువుల వలన కలిగే సుఖాలను లోపలికి తేకుండా, బాహ్య స్పర్శే స్వసక్త్ ఆత్మ ప్రాపంచిక విషయాల యందు విషయభోగముల యందు ఆసక్తి అనురక్తి లేనివాడు ఎలా ఉంటాడంటే, విందతి ఆత్మని యత్ సుఖం ఆ ఆత్మస్వరూపంలో తన మనస్సును ఆత్మయందు చేర్చి అనంతమైన సుఖాన్ని పొందుతాడు. ఆ సుఖాన్ని ఎవరు అనుభవిస్తారంటే స బ్రహ్మయోగ యుక్తాత్మ బ్రహ్మజ్ఞానాన్ని మనస్సులో నింపుకున్నవాడు ఎల్లప్పుడూ బ్రహ్మయందే నిశ్చలంగా ఉంటూ అంతులేని సుఖాన్ని పొందుతాడు. ఆ సుఖాన్ని బయట విషయాలు లోపలికి తీసుకుని రానివాడు అనుభవిస్తాడు, బ్రహ్మజ్ఞానాన్ని పొందినవాడు కూడా అనుభవిస్తాడు. కానీ బ్రహ్మజ్ఞానాన్ని పూర్తిగా స్థిరం చేసుకున్న వారికి సుఖం అక్షయం అశ్నుతే, ఆ సుఖము అక్షయంగా ఉంటుంది. అక్షయం అంటే నాశనం లేనిదిగా, శాశ్వతమైనదిగా ఉంటుంది. ఏ క్షణంలోనూ అది కదలదు, స్థిరంగా ఉంటుంది. పరమాత్మ ఏమంటున్నాడంటే, మీకు అఖండ ఆనందం అంటే పరిచయం లేదు కదా, ఆ అఖండ ఆనందాన్ని నేను మీకు పరిచయం చేస్తాను, వినండి అంటున్నాడు. బాహ్యమైన వస్తువులతో సంబంధం లేకుంటే లోపల ఉన్న ఆనందం యొక్క పరిచయం ఏర్పడుతుంది. బయట శబ్దాలు వింటూ ఉంటే ఇంట్లో ఉన్నది ఎలా వినపడదో, బయట శబ్దాలను వినడం ఆపేస్తే లోపలిది వినపడుతుంది అంటున్నాడు. మనస్సును ఆత్మయందు స్థిరంగా ఉంచాలి అని మనం చెప్పుకున్నాము. మనస్సు ఎల్లప్పుడూ బాహ్య ప్రపంచంలో సంచరిస్తూ ఉంటుంది. దాన్ని లాక్కొచ్చి ఆత్మలో ఉంచాలి.
అది చేయాలంటే శబ్దము, స్పర్శ, వాసన మొదలగు ప్రాపంచిక విషయాలయందు, విషయవాంఛలయందు ఆసక్తిని తగ్గించుకోవాలి. అప్పుడు మనస్సు ఆత్మయందు స్థిరంగా ఉంటుంది. మనస్సు అలౌకికమైన ఆనందాన్ని అనుభవిస్తుంది. ఆ ఆనందం ఇలా ఉంటుంది అని చెప్పనలవి కాదు. ఆ సుఖము, ఆనందము ఎన్నటికీ తగ్గిపోవు, అక్షయంగా ఉంటాయి. అప్పుడు దుఃఖమునకు తావు లేదు. నిరంతరము సుఖమే. అదే స్వర్గం అని అనుకోవచ్చు. ప్రాపంచిక విషయాల వలన కలిగే సుఖము క్షయం. ప్రారంభంలో సుఖం కలుగుతుంది, మరలా అంతలోనే దుఃఖం ముంచుకొస్తుంది. మనస్సు ఆత్మయందు లగ్నం చేస్తే అనిర్వచనీయమైన ఆనందం కలుగుతుంది. అసలు సుఖం ఎక్కడ ఉంది అంటే బయట ప్రపంచంలో లేదు, మన లోపలే ఉంది. సుఖానికి రాజధాని మనస్సు. ఆ మనస్సు ఆత్మయందు లగ్నం చేస్తే సుఖమే సుఖం. ఈ నిజాన్ని తెలుసుకోలేక మానవులు సుఖం కోసం బయట పాకులాడుతుంటారు. కొందరు ధనంలోనూ, మరికొందరు పదవిలోనూ, ఇలా చాలా రకాలుగా సుఖం ఉందని అనుకుంటుంటారు. అవి అశాశ్వతములు, నిజం కావు అని తెలుసుకోలేరు. కాబట్టి జ్ఞానులైన వాళ్ళు బాహ్య విషయాలలో ఆసక్తి లేకుండా ఆత్మసుఖం కోసం ప్రయత్నిస్తుంటారు. ఒకటి వదిలితే కానీ మరొకటి రాదు. అలాగే బాహ్య సుఖాలు వదిలితే కానీ అంతఃసుఖం రాదు. కాబట్టి ముందు బాహ్య విషయాల యందు ఆసక్తి వదిలిపెట్టాలి. ప్రాపంచిక విషయాల యందు విరక్తిని పెంచుకోవాలి. కాబట్టి ఆత్మసుఖం కావాలంటే బాహ్య విషయాల మీద ఆసక్తిని వదిలిపెట్టాలి. ఎక్కువ సుఖం కోసం తక్కువ సుఖం వదులుకోవడంలో తప్పు లేదు కదా. ప్రపంచంలో అందరికీ సుఖం కావాలి, కానీ అది ఎలా వస్తుందో ఎవరికీ తెలియదు. కొందరికి అన్నీ ఉంటాయి, మనశ్శాంతి ఉండదు. తమకు సుఖాన్ని, శాంతిని కలగచేయమని స్వామీజీలను, బాబాలను ఆశ్రయిస్తుంటారు. ఎవరిని ఆశ్రయించవలసిన అవసరం లేదు. తన అంతరాత్మలోనే శాశ్వతమైన ఆనందాన్ని చూసుకోమంటున్నాడు పరమాత్మ. అటువంటి వ్యక్తి నిరంతరం పరమాత్మ ధ్యానంలో మునిగి ఉండి ఎప్పటికీ నశించని బ్రహ్మానందాన్ని పొందుతాడు. మన సంతోషము బయట వస్తువుల మీదనో వ్యక్తి మీదనో ఆధారపడితే వారు దూరం కాగానే మనం దుఃఖిస్తాం. సముద్ర ఉపరితలం మీద అలల హోరు ఉంటుంది, కానీ లోపలికి వెళ్ళే కొద్దీ నిశ్శబ్దంగా ప్రశాంతంగా ఉంటుంది. అలాగే మనస్సును బాహ్య విషయాల నుండి లోపలికి మళ్ళిస్తేనే నిజమైన ఆనందం దొరుకుతుంది. ఈ శ్లోకంలో పరమాత్మ మనల్ని మనపైనే, అంటే మన ఆత్మపైనే ఆధారపడి ఉండమని, అక్కడే సంతోషం ఉంటుందని చెబుతున్నాడు. హరి ఓం తత్సత్.